This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని కుకట్పల్లిలోని స్మార్ట్ కెనడీ పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ ప్రతిభోత్సవం చాలా గొప్పగా జరుగుతుంది. సంస్కృతం గొప్పతనం, ప్రత్యేకత అని సంస్కృత పండితుడు ఆనంద్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు ఆనంద్ కుమార్. నేను సంస్కృత భారతి వారి తెలంగాణ ప్రాంత ప్రచార ప్రముఖుడిగా, కార్యకర్తగా పనిచేస్తున్నాను నేను. ఇప్పుడు వీరు సంస్కృతము అన్నది మొట్టమొదటిగా మాట్లాడితే కనుక సమ్యక్ కురుతే ఇది సంస్కృతం అంటే చక్కగా తయారు చే చేయబడినటువంటి భాష ఏంటి అంటే సంస్కృతం అన్నది. ఇప్పుడు సంస్కృతం మనందరికీ తెలుసున్నదే, ప్రజలందరికీ తెలుసున్న విషయం ఏంటంటే సంస్కృతం చాలా గొప్ప భాష, అన్ని భాషలకి మాత అని అందరికీ తెలుసును. దాని గురించి పెద్ద ప్రత్యేకించి మాట్లాడక్కర్లేదు. కానీ మరి ఇప్పుడు సంస్కృతాన్ని ఎలా ముందుకు తీసుకెళ్దాం మనందరం కలిసి అన్న విషయం మాట్లాడుకుందాం మనం. సంస్కృత భారతి అన్నటువంటి సంస్థ ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం స్థాపించబడింది. ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఎనిమిది దేశాల్లో దీనికి ఆఫీసులు కూడా ఉన్నాయి. భారతదేశంలో ప్రతి పట్టణంలో కూడా ఆఫీసులు ఉన్నాయి. అమెరికాలో మీరు చూసుకుంటే కనుక యాభై రాష్ట్రాల్లో ముప్పై ఆరు రాష్ట్రాల్లో ఆఫీసులు ఉన్నాయి వీళ్ళకి. ఆ రకంగా సంస్కృత భారతి స్వయంగా ప్రచారం చేస్తూ చేస్తూ ఈరోజు ఈ రకంగా ఎదిగింది. అయితే మేము ఎలా సంస్కృతం సులభంగా చెప్తాము, సామాన్యులకు కూడా ఎలా చెప్తాము అన్నదంటే కనుక మొట్టమొదట సంస్కృత భారతి వారి తాలూకు లక్ష్యం ఏంటో మీరు తెలుసుకోవాలి. లక్ష్యం ఏంటంటే సంభాషణ నుంచి శాస్త్ర పర్యంతం అని చెప్పి, అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సంస్కృతంలో సంభాషణ చేయాలి. ఈ రోజున బయట నించున్నటువంటి సెక్యూరిటీ గార్డు కూడా ఇంగ్లీష్ భాషలో మాట్లాడతాడు. వాడికి రాయడం రాదు, చదవడం రాదు, వ్యాకరణం రాదు. కానీ భారతదేశంలో మన భాష అయ్యుండి కూడా ఆ మాత్రం సంస్కృతం మాట్లాడే వాళ్ళు ఒక కోటి మంది కన్నా ఎక్కువ మంది లేరు భారతదేశంలో. అందుకని సంస్కృత భారతి ఏం చేస్తుందంటే మొట్టమొదట ప్రారంభంగా ఎంట్రీ లెవెల్ అని చెప్పుకోవచ్చు మనం, స్పోకెన్ సాంస్క్రిట్ పది రోజులు ఇరవై గంటల చొప్పున మీరు ఆన్లైన్లో మీ ఇంటిలో మీ ఫోన్ ఆన్ చేసుకుని మీరు వింటూ పోతే కనుక పది రోజుల్లో మీరు సంస్కృతంలో మాట్లాడగలుగుతారు. అయితే పండితులు అయిపోతారా? పండితులు అవ్వరు. కానీ చిన్న చిన్న మొక్కలు చెప్పాను, ఉదాహరణ చెప్పాను కదా, సెక్యూరిటీ గార్డ్ ఆంగ్ల భాష ఎలా మాట్లాడుతున్నాడో అదే విధంగా సంస్కృత భాష ముందు మనం మాట్లాడడం మొదలు పెడతాం ముందు మనం. తర్వాత సంస్కృత భారతి వారు నాలుగు పరీక్షలు పెడతారు. ఆరు నెలలకు ఒకసారి ఉంటుంది పరీక్ష అది. ఆ పరీక్ష పుస్తకంలో పదే పాఠాలు ఉంటాయి. పది ఒక్కొక్క పాఠం చదవాలంటే మీకు ఐదు గంటలు పడుతుంది. అంటే రోజుకు గంట సేపు మీరు రోజుకు గంట సేపు మీరు కేటాయించి పరీక్షలు రాస్తే కనుక నాలుగు పరీక్షలు పూర్తయ్యేసరికల్లా మీరు బిఏ సంస్కృత్తో ఈక్వల్గా మీరు క్వాలిఫికేషన్ సంపాదిస్తారు. మీరు తర్వాత సంస్కృత విద్యాపీఠంలో కానీ ఉస్మానియా యూనివర్సిటీలో కానీ ఎంఏ సంస్కృతం కట్టొచ్చు, పిహెచ్డీ చేయొచ్చు, ఇంకా ముందుకు వెళ్ళొచ్చు. అయితే పరీక్షలు నేను రాయనండి అంటే ఎలా అంటే కనుక మనకు ఉన్నటువంటి ప్రతిరోజు మనం పూజ చేసుకుంటున్నాం.
చాలామందికి శుక్లాంబరధరం అన్న శ్లోకం మన తెలుగు వాళ్ళందరికీ వచ్చును, అర్థం తెలిసినా తెలియదు. కానీ ఈ దశదిన శిబిరానికి వచ్చిన తర్వాత మీరు తెలుసుకోగలుగుతారు. ప్రతిరోజు మీరు పూజలు చేస్తూ ఉంటారు, అర్థాలు తెలిసినా మీకు తెలియదు. కానీ ఈ రకంగా నేర్చుకుంటే కనుక ఆ ప్రతిరోజు చేసుకునే పూజల తాలూకు అర్థాలన్నీ మీరు తెలుసుకోగలుగుతారు. భగవద్గీత మన గ్రంథం అనుకుంటాం మనం, అది ఎందుకు చదవట్లేదు జనాభా అంటే అర్థం తెలియపోయినందువల్ల. అందుకని సంస్కృత భారతి వారు చేస్తున్నటువంటి ఈ బృహత్ కార్యక్రమంలో గత ఇరవై ఎనిమిది ఏళ్ళుగా చేస్తున్నారు, కానీ ఇప్పుడు చాలా త్వరితంగా జరుగుతోంది, చాలా దేశాల్లోకి వెళ్తోంది. ఇప్పుడు మన అందరం కలిసి మన భాష సంస్కృత భాష దానిని ముందుకు తీసుకెళ్ళడానికి, దాన్ని ప్రచారం చేయడానికి మనందరం కలిసి అందరం ప్రయత్నం చేద్దాం, అందరూ దీన్ని ముందుకు తీసుకెళ్దాం. ఇది నేను చెప్పబోయేది. సర్వేభ్యో శుభస్య శీఘ్రం. చివరిగా సంస్కృత భాష ఏం చెప్తుంది? సర్వే జనా సుఖినోభవంతు ఉంటుంది. ఇక్కడ కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ప్రాంతం లేదు, ఏదీ లేదు. సర్వే జనా సుఖినోభవంతు, ప్రపంచం మొత్తం సుఖంగా ఉండాలి. అది మన సనాతన ధర్మం. సనాతన ధర్మం మన సంస్కృతం మనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ప్రపంచానంతటినీ మనం శాంతిగా ఉంచే ప్రయత్నం చేద్దాం. కెనడీ స్కూల్లో ఉన్నటువంటి కరస్పాండెంట్ మూర్తి గారు ఉత్సాహంగా ముందుకు వచ్చారు. ముందుకు వచ్చిన తర్వాత మా పిల్లలకి సంస్కృతం ఎలా చెప్పగలుగుతాము అని ఆయన అడగడం జరిగింది. అడిగిన తర్వాత మేము ఏం చేసామంటే, చిన్నపిల్లలు కాబట్టి ఐదో క్లాస్ నుంచి తొమ్మిదో క్లాస్ వరకు ఉన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి సంస్కృత భారతి వారి తాలూకా సరళ, సుగమ, సుఖద ఇలా నాలుగు పరీక్షలు ఉన్నాయి. వాటిల్ని ఇక్కడికి ఉచితంగా వచ్చి మా కార్యకర్తలైనటువంటి ఆంజనేయులు గారు, ఈయన ఆంజనేయులు గారి తాలూకా పరిచయం చేయాలంటే కనుక విదేశంలో పనిచేసి, అమెరికాలో పనిచేసి ఇక్కడికి వచ్చి ఇంకా విదేశీ కంపెనీగా పనిచేస్తూ కూడా రాత్రిపూట ఆ పని చేసుకుంటూ పగటిపూట ఇక్కడికి వచ్చి ఇక్కడ సుమారుగా గత సంవత్సరంగా చెప్తున్నారు అప్పుడేను, సుమారుగా ఇక్కడ కెనడీ స్కూల్ నుంచి నూట ఇరవై మంది పిల్లలు సంస్కృతంలో మొట్టమొదటి పరీక్షలో ఉత్తీర్ణులయ్యారు. తర్వాత ఇంక ఇది కొనసాగుతుంది ఇట్లాగా. ఇదే కాకుండా మిగతా పాఠశాలల్లో కూడా, దగ్గరలో ఉన్న మిగతా పాఠశాలల్లో కూడా ఉచితంగా మా కార్యకర్తలు వెళ్ళి చెప్పడానికి రెడీగా ఉన్నారు. పాఠశాలలు మమ్మల్ని అప్రోచ్ అయితే కనుక మేము ఉచితంగా ఈ సంస్కృత పఠనా కార్యక్రమాన్ని ముందుకి తీసుకెళ్ళడం జరుగుతుంది. మీరు సంస్కృత భారతి డాట్ ఇన్ అన్న వెబ్సైట్లోకి వెళ్తే కనుక అక్కడ వివరాలన్నీ ఉంటాయి. ప్రాంత ప్రచార ప్రముఖుడిగా, తెలంగాణ ప్రాంతానికి ప్రచార ప్రముఖుడిగా నా cell number nine eight double six nine seven four nine eight zero. దీనికి వాట్సాప్ కూడా ఉంది. మీరు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను వెంటనే మీకు సమాధానం చెప్తాను. నేను మీకు మిమ్మల్ని చేత్తో పట్టుకుని పిల్లాన్ని ముందుకు తీసుకెళ్ళినట్టుగా అలా మిమ్మల్ని సంస్కృత ప్రయాణం కొనసాగేలా చేస్తాను నేను. అది సత్యం, అది మనందరికీ తెలుసును. ఏం లేదండి, కొంచెం శ్రద్ధ. శుక్లాంబరధరం అన్న శ్లోకం మీకు కూడా తెలుసును, కానీ ఆ మొట్టమొదటి శుక్లాంబరధరం అన్న పదానికి అర్థం తెలుసా మీకు?
తెలుసు, కొంచెం శ్రద్ధ పెడితే కనుక దాన్ని విడదీయాలి మీరు. శుక్ల అంబర ధరం అని చెప్పేసి మనకు తెలుసున్న బట్టలు ధరిస్తానని చెప్తాను నేను. అంబరం అంటే కూడా తెలుసు మనకి, శుక్లం అంటే కూడా తెలుసును. కానీ ఆ పదం ఒక్కటి అయిపోగానే అమ్మో ఏంటో దాని అర్థం అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకోటి చెప్తాను మీకు, మనం శ్రద్ధ పెట్టకపోయినందువల్ల అందరూ కూడా దోషాలు చదువుతూ ఉంటారు శ్లోకాలు. ఉదాహరణకి ఇప్పుడు సరస్వతి నమస్తుభ్యం అన్న శ్లోకం ఉంది. అది ఎలా చదవాలంటే సరస్వతి నమస్తుభ్యం అని అక్కడ దీర్ఘం తీయకూడదు. కానీ పెద్ద పెద్ద పండితులే దీర్ఘం తీస్తున్నారు, మనం కూడా తీస్తాం. అట్లా మనకి తప్పులు దొర్లిపోవడం జరిగిపోయింది. కానీ మీరు ఈ దశదిన శిబిరంలో చేరితే కనుక, సంస్కృతంలో ప్రవేశిస్తే కనుక, మనం ప్రతిరోజు ఏ రకమైన తప్పులు చేస్తున్నా మన తప్పులు మనకు తెలుస్తాయి తప్పనిసరిగా. అందుకని మీరు తప్పకుండా సంస్కృతాన్ని నేర్చుకుని తీరాలి అని చెప్పగలుగుతాను. సంస్కృతంలో ధన్యవాద ఏమీ లేదండి, కష్టం కాదంటే మీకు సులభంగా చెప్తాను. మీకు తెలుగులో మనకున్న పదం ఏంటంటే చేసినాన్రా అన్న పదం ఉంది. సంస్కృతంలో కరోతి. మనం ఎక్కడ వాడతాం చేసినాన్రా అని చెప్పేసి, స్నానం చేసినాన్రా, పళ్ళు తోముకున్నాన్రా అంటాం కదా మనం. దీనికి అంతటి కూడా దంతధావనం కరోతి, దంతధావనం మనకు తెలుసున్న పదమే. స్నానం కరోతి, ఆహ్వానం కరోతి, నిద్రాం కరోతి, శయనం కరోతి, ఇవన్నీ కూడా అల్పాహారం కరోతి, ఇవన్నీ ఏం లేదు, ఇవన్నీ మన ఏంటి తెలుగులో ఉన్న పదాలే. మనకి కొంచెం శ్రద్ధ పెడితే కనుక సంస్కృతంలో మన వాళ్ళు అందరూ మాట్లాడగలరండి. ముఖ్యంగా తెలుగు వాళ్ళు చక్కగా మాట్లాడగలరు. సంస్కృతమే ఎందుకు మదర్ అంటే, మీరు తెలుగులో తీసుకోండి, మీరు తెలుగులో తీసుకున్నటువంటి పదాలు ఆల్మోస్ట్ అన్నీ కూడా ఎనభై ఐదు శాతం పదాలు సంస్కృతంలో వచ్చిన పదాలే. అందువల్ల సంస్కృతం మనకు వచ్చినట్టే, కానీ సంస్కృత వాక్యం ఎలా తయారవుతుందో మనకు తెలియదు. దానివల్ల మనకి సంస్కృతం రాదనుకుంటున్నాం మనం. కానీ వచ్చిన సంస్కృతం మనకి కొంచెం శ్రద్ధ పెడితే కనుక సంస్కృత భారతి వాళ్ళ తాలూకు ప్రయత్నం సఫలం అవుతుంది. మీకు సంస్కృతంలో మాట్లాడడం కూడా వస్తుంది. గాయత్రి మంత్రం అంటే మహామంత్రం అసలు అది. మీరు కళ్ళు మూసుకొని గాయత్రి మంత్రం చదువుతూ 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 అయిపోతే కనుక మీరు రావణాసురుడిలాగా అయిపోతారు. అంటే చెడుగా అని కాదు నా ఉద్దేశం, మహాశక్తివంతులు అయిపోతారు మీరు. దానికి అర్థం తెలియపోయినా సరే అనమాట. కానీ ఒక్క విషయం మీరు అడిగారు కాబట్టి చెప్తాను నేను. చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, సంస్కృతం వల్ల ప్రయోజనం ఏంటండి, డబ్బులు వస్తాయా మాకు ఏమైనాను, ఇవన్నీ ప్రశ్నలు వేస్తారు. కానీ ఒక్క విషయం, ఇక్కడ సైన్స్ ఇన్ సాంస్క్రిట్ అని పెట్టాము మేము. ఎందుకు పెట్టామంటే సంస్కృతంలో శాస్త్రాలన్నీ ఉన్నాయి. ఒక విషయం తెలిసినా మీకు, పసుపు ఎవడో బ్రిటిష్ వాడు పసుపుకి మనకు తగిలిన గాయం నయం చేసే శక్తి ఉందని వాడు నేను కనిపెట్టానంటాడు. వాడు వాడు కనిపెట్టడం ఏంటి, వాడు పేటెంట్ తీసుకున్నాడు. మనకి చిన్నప్పటి నుంచి తెలుసు ఆ విషయం. అట్లాగే ఇప్పుడు వేప నూనె, వేప నూనెకి ఎరువుగా ఉపయోగించిన అమెరికాలో ఒకడు పేటెంట్ తీసుకున్నాడు. మనకి ఎప్పుడో తెలుసు ఆ విషయం. సో ఇలా జరిగింది ఏంటంటే, ఇప్పుడు మన గ్రంథాల్లో ఎంత సైన్స్ ఉంది, ఇవంతా కూడా మనం మర్చిపోయి మనం ఇంకోళ్ళకి అవకాశం ఇస్తున్నాం మనం. అందుకని మన పిల్లలు ఇది చదవాలి ఒకటి. రెండోది ఏంటి చెప్పమంటారు, ఇప్పుడు సంస్కారం. మన పిల్లలకి సంస్కారం కావాలి అంటే కనుక సంస్కృతం మాత్రమే సంస్కారం ఇస్తుంది. సంస్కారం అంటే ఏంటి? సర్వేజనా సుఖినోభవంతు. అది మనమే ధైర్యంగా చెప్పగలం, సంస్కృత భాష ధైర్యంగా చెప్పగలుగుతోంది. అందుకోసం తప్పకుండా మనం నేర్చుకుని తీరాలి సంస్కృతాన్ని. ఇప్పుడు ఏమీ లేదండి, ఇప్పుడు అందరూ మాట్లాడడం మొదలుపెట్టి పాఠశాలలో చెప్పడం మొదలు పెడితే కనుక ఉద్యోగాలు అవే వస్తాయి.
కానీ ఎవరో ఒకరు మొదలు పెట్టాలి. సంస్కృత భారతి ఆ పని చేస్తోంది, మొదలుపెట్టింది. మనందరం కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్దాం.
నా పేరు ఆంజనేయులు. నేను కిండల్ సంస్థ ఏం కార్యం కరోమి అక్కడ పనిచేస్తాను. నైట్ షిఫ్ట్ చేస్తుంటాను IT డిపార్ట్మెంట్లో. సో డే టైంలో కొంచెం టైం ఉంది కాబట్టి సంస్థ భాష మీద ఉన్న అనురక్తి మీద, అభిమానం మీద వాళ్ళకేదో సేవ, సంస్థ భారతికి సేవ చేయాలని ఇక్కడ పిల్లలకు నేర్పుతున్నాను. నేను ప్రతి వారంలో మూడు రోజులు ఇక్కడికి వస్తాను పిల్లలకి నేర్పడానికి. మా పిల్లలు మొదటి భాష సరళ అనే సంస్థ భాష పత్రిక మొదటి లెవెల్ని పాస్ అయ్యారు. సో వాళ్ళు ఇప్పుడు మాట్లాడతారు, ఎలా మాట్లాడతారో చూడండి.
భవతః నామ కిం?
మమ నామ దినేశः.
భవాన్ కుత్ర వసతి?
అహం భరత్నగర్ ప్రాంతే వసామి.
భవాన్ కుత్ర పఠతి?
అహం స్మార్ట్ కెనడీ విద్యాలये పఠామి.
భవాన్ అధ్యాపికాయాः నామ కిం?
మమ అధ్యాపికాయాः నామ బల్లేశ్వరి మహోదయ.
భవాన్ గృహే के के నివసంతి?
మమ గృహే అంబా, తాతः, అగ్రజः చ నివసन्ति.
భవాన్ కుత్ర వసతి? అహం కూకట్పల్లి ప్రాంతే వసామి.